హాయ్, హలో, అందరికీ నమస్తే. పహల్గామ్ మొన్న ఉగ్రదాడి జరిగింది అక్కడ. ఇప్పుడు ఇంచుమించు వారం రోజులు దాటుతుంది. అయినా ఇప్పటి వరకు వాళ్ళని పట్టుకోలే ప్రభుత్వం, మన మోడీ గారి ప్రభుత్వం. మరి ఎందుకో ఏమిటో అర్థం కావట్లే. ఆ దాడి జరిగిన వెంటనే ఆ గంట రెండు గంటలలో వాళ్ళు ఎక్కడికి పారిపోలేరు కదా. మన బార్డరు, కాశ్మీర్ బార్డర్లో ఉన్న మన ఆర్మీని బలోపేతం చేసి ఇక్కడ నుంచి ఎవడు బార్డర్ దాటి వెళ్లకుండా చూసుకున్నాడని చెప్పేసి ఆ అడవిలో ఎక్కడ దాక్కున్నారో ఏంటో ఆ మొత్తం కొమ్మింగ్ ఆడ జల్లెడ పడితే హెలికాప్టర్లతో తిరుక్కుంటూ డ్రోన్లతో చూస్తూ ఆ కిందకనే ఆర్మీ నడుచుకుంటూ వెళ్తే కాశ్మీర్ మొత్తం జల్లెడ పడితే వాళ్ళను ఒకరు వాడిని ఎలా పట్టుకోవచ్చు, అది పెద్ద విషయం కాదు. కానీ పట్టుకోలే, ఇంతవరకు పట్టుకోలే. వాళ్ళకి ఫ్రీడమ్ ఇచ్చారు, ఫుల్ టైం ఇచ్చారు, హాయిగా మీరు కాల్ చేశారు కదా వెళ్ళిపోరు మీరు ఎక్కడికన్నా అన్నట్టుగా ఇచ్చారు టైం. వాళ్ళు ఉంటారా హాయిగా బార్డర్ క్రాస్ అయినా పాకిస్తాన్కి వెళ్తారు, అక్కడ నుండి ఏదో ఒక వేరే కంట్రీకి వెళ్ళిపోయి తలదాచుకుంటారు. పాకిస్తాన్ వాళ్ళు మాకు తెలియదు, మా పని కాదని ఆల్రెడీ వాళ్ళు చెప్తూనే ఉన్నారు, మేము చేయలేం, మాకేం సంబంధం లేదని చెప్తూనే ఉన్నారు. వీళ్ళని ఉగ్రవాదాన్ని పెంచి పోషించేది పాకిస్తాన్, వాళ్ళు ఎవడు అవునన్నా కాదన్నా అది మనకు తెలిసిన అంత ప్రపంచానికి తెలిసిన విషయం అది. కానీ పట్టుకోలేకపోయారే. ఏంటంటే యుద్ధం చేస్తాం, యుద్ధం చేస్తాం, యుద్ధం ఎవరి మీద? ఫస్ట్ ఆ పిచ్చుకుక్క పిచ్చి కుక్కలు ఏవైతున్నాయో వాళ్ళని తీసుకొచ్చి కదా పబ్లిక్లో పబ్లిక్లో విచక్షణ రహితంగా కొట్టి హింసించి చంపాలి. వాళ్ళకి ఉరిశిక్ష, జైల్లో పెట్టుడు ఇది కూడా ఉండొద్దు. ఇప్పుడు కొన్ని ముస్లిం కంట్రీస్లలో శిక్షలు వేస్తారు కదా, రేప్ చేస్తే నడి రోడ్డు మీద చేతులు నరకడం చేయడం, అట్లా వీళ్ళని చేస్తే మరో ఒక ఉగ్రవాది ఇండియాపై అటాక్ చేయొద్దురా అని వాళ్ళకి వణుకు పుట్టాలి. అలా చేయాలి, చేస్తే. ఇది చేయలే, ఓకే, ఇది పక్కన పెడదాం. కర్రెగుట్టలు మావోయిస్టులు ఉన్నారని, వెయ్యి మంది ఉన్నారని జాడ తెలిసిన అమిత్ షా, మోదీజీ ఏం చేశారు? ఇరవై ఐదు వేల మన సైనికుల్ని, ఆర్మీని పంపించి ఈ కర్రెగుట్టల చుట్టూ పహారా కాపిస్తూ హెలికాప్టర్లు వేసుకుని డ్రోన్లతోని చెట్టు చెట్టు అణు అణువు పుట్ట పుట్ట జల్లెడ పడుతున్నారు వాళ్ళ కోసం. హిడ్మా అట, హిడ్మా అంటే మరి ఎవరో నాకు తెలియదు కానీ వాళ్ళ లీడర్ అంట. అతను టెన్త్ క్లాస్ కూడా చదువుకోలేదంట. ఆయనను పట్టుకోవడానికి ఏంటంటే ఈ పులులు, పెద్ద పెద్ద పులులు సింహాలన్నీ పోయి ఎలుకలు పట్టుకోవడానికి కొట్టినట్టుగా ఉన్నది ఇది. జల్లెడ పడుతూ కర్రగుట్టల చుట్టూ పెట్టి తొమ్మిది పది రోజుల నుంచి మన ఆర్మీని అక్కడ పెడితే వాళ్ళ హెల్త్, వాళ్ళ ఆరోగ్యాలు ఖరాబ్ అయితే మొన్న ఒక జవాన్ హెలికాప్టర్లు వేసుకుని తీసుకెళ్తున్నారు హాస్పిటల్కి.
ఇదా ముఖ్యం. పోనీ మావోయిస్టులు ఉన్నారు, ఓకే, వాళ్ళని ఏరిపారేస్తా అని అమిత్ షాజీ కంకణం కట్టుకున్నారు. రెండు వేల ఇరవై ఆరు మార్చి కల్లా తీసేస్తాను. వాళ్ళ వల్ల నష్టం ఏమైంది? వాళ్ళు ఏ ఇట్లా వీళ్ళలాగా ఉగ్రవాదులాగా ఇరవై ఆరు మందిని ముప్పై మందిని చంపలేదే. ఇక దిల్సుఖ్ నగరు, సాయిబాబా టెంపుల్, లుంబిని పార్క్లో బాంబులు పెట్టి చంపలేదే. అక్కడ పార్లమెంట్లో దగ్గర అదే హోటల్ కసబ్ గాడు వచ్చినట్టు వచ్చి వందల మంది వాళ్ళు అమాయకులను షూట్ చేయలేదే. వీళ్ళ మీద పెట్టే ఈ ఎఫర్ట్స్ ఏదో అవుతుందో మీరు ఆ ఉగ్రవాదుల మీద పెట్టండి. వాళ్ళు కదా, నా చిన్నప్పటి నుంచి వింటున్నా, రేడియోలో బ్లాక్ అండ్ వైట్ టీవీలు ఉన్న దగ్గర నుంచి వింటున్నా, కాశ్మీర్ బార్డర్లో ఇట్లా ఇంతమంది మన ఇండియన్ జవాన్ కాల్ చేశారు ఉగ్రవాదులని, టెర్రరిస్టులని, బాంబ్ బ్లాస్టులని. ఈ వార్తలు ఎప్పుడు వింటూనే ఉన్నాం కదా, ఇంకా ఎప్పుడు దీనికి ఒక పరిష్కారం దొరికేది? మీరు దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. కానీ మావోయిస్టులు మా మావోయిస్టులు అయితే మరి ప్రజలకే అన్యాయం చేయలేదే. మేము కూడా పేదవాళ్ళం, ఏ పేదవాడికైనా అన్యాయం ఎవరైనా కంప్లైంట్ ఇచ్చారా? ఏమన్నా అయిందా? కొత్తగా అండి మొన్న పహల్గామ్ దాడిలో అంతమంది వెళ్ళారు, ఒక కొత్త జంట కూడా వెళ్ళారు. సరే, అంత విషాదకరం. వాళ్ళు సరదాగా ఒక అందమైన ప్రదేశాన్ని చూద్దాం, ఆస్వాదిద్దాం అని హనీమూన్ లాగానే వెళ్ళారు. అప్పటి వరకు ఫోటోలు దిగుతూ, నవ్వుతూ, వీడియోలు తీసుకుంటూ, రీల్స్ చేస్తూ సంతోషంగా గడిపారు. అందరూ కూడా గడిపారు. కానీ వాళ్ళందరికీ ఏం తెలుసు అసలు, మేము వెళ్ళేది కాశ్మీర్ కాదు మృత్యు ఒడిలోకి అని. వెళ్ళాక తెలిసింది, వచ్చి వాళ్ళు చంపేస్తుంటే, కళ్ళ ముందు ప్యాంట్ బ్లాక్లో గన్ను పెట్టి సినిమా రేంజ్లో కాల్చి పడేస్తుంటే మీరు ఇంకా ఇంతవరకు ఐదుగురిని పట్టుకోలేకపోతున్నారు. కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ కోల్పోయిన వాళ్ళకి తెలుస్తుంది ఈ బాధ అంతా. సార్ అమిత్ షా గారు, మీరు మోదీ మోదీజీ, మీరు వాళ్ళ మీద దృష్టి పెట్టేది కర్రెగుట్టలు, కర్రె కర్రెగుట్టలు ఏముందండి, వాళ్ళు ఇవాళ కదా రేపు దొరుకుతారు, రేపు వాళ్ళు ఇండియన్సే కదా, హిందువులే కదా, వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతారు? పని పోవాలన్న ఇప్పుడు నలభై యాభై మందిని చంపారా? అమాయకుల నుంచి షూట్ చేశారా? ఉంటే థ్రెట్ అనేది ఏమనుకన్నా ఉంటే ఉండొచ్చు, పొలిటీషియన్స్కే ఉంటుంది. ఎందుకంటే ఏం లేకుండా రాజకీయాల్లోకి వచ్చి కూడా వేల కోట్లు, లక్షల కోట్లు వెనకేసుకుంటున్నారు, స్విస్ బ్యాంకులలో దాచుకుంటున్నారు. అలాంటి వాళ్ళు చేసే పని తప్పితే ప్రజలకైతే ఎలాంటి థ్రెట్ లేదు వాళ్ళ నుండి. ఈ ఉగ్రవాదుల్లాగా వచ్చి కాల్ చేస్తారు, చంపేస్తారు అనేది లేదు. ఇది చిన్న విషయం. మీరు ఎప్పుడైతే ఇంకెప్పుడైనా పట్టుకోండి, వాళ్ళు ఎక్కడికి పోరు, ఇండియా వదిలైతే పోరు, వాళ్ళు ఉండేది ఇండియాలోనే, మన హిందువులే. కానీ మెయిన్ టార్గెట్ ఇది కదా, మన ఆఫ్టర్ ఆ పిచ్చి కుక్కలకు మనం ఇంత టైం ఇచ్చుడేంది, వాళ్ళను పారిపోయేంత టైం ఇస్తున్నాం. వాళ్ళు ఇంకా ఇప్పుడు ఉంటారు ఇక తొమ్మిది రోజుల కాంచి వాళ్ళు నడుచుకుంటూ వెళ్ళిపోయినా కానీ రెండు వందల కిలోమీటర్లు నడుచుకుంటూ పోవచ్చు హాయిగా. అలా ఇచ్చారు. సరే, సింధు జలాలు బంద్ చేశారు మీరు, మంచిదే. కానీ సింధు జలాల ఎఫెక్ట్ ఇప్పుడే పడదు, వాళ్ళకి తర్వాత పడుతుంది. కానీ ఇండియా మొత్తం ర్యాలీలు తీస్తున్నారు వాళ్ళని శిక్షించాలి శిక్షించాలి పట్టుకోవాలని. ఈ విషయం పక్కన పెట్టడం మాత్రం ఇది మంచి అనిపించట్లేదు నాకు. మరి ప్రజలు కూడా ఎవరు హర్షించరు దీన్ని. మీరు మావోయిస్టులు మావోయిస్టులు మావోయిస్టులతో ఇబ్బంది ఉందని ఏ ప్రజలు మీకు మొర పెట్టుకోలేదు, చెప్పలేదు. ఆ విషయం లైట్ అది వదిలేయండి, తర్వాత మీరు ఎప్పుడైనా చేసుకోండి, వాళ్ళని ఎప్పుడైనా పట్టుకోవచ్చు. కానీ వీళ్ళను ఈ ఉగ్రవాదుల్ని పట్టుకొని శిక్షించాలి. ఎందుకంటే ఇండియా వాళ్ళే కాదు, ఒక మన భారతే కాదు, యావత్ ప్రపంచం ఎదురు చూస్తుంది వీళ్ళకి ఎలాంటి శిక్షలు ఇస్తారు, ఏం చేయబోతున్నారని. యుద్ధం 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 అంటున్నారు. యుద్ధం ఏంది? గోరుతోడు వేదాన్ని గోడలాగా తెచ్చుకునేది అంటే ఇది. ఫస్ట్ ఈ ఈ ఉగ్రవాదాన్ని అరికట్టండి. అమిత్ షా గారు కంకణం కట్టుకున్నామే, మా వచ్చే సంవత్సరం మార్చి కల్లా మొత్తము మావోయిస్టులను లేపేస్తా, మావోయిస్టులు లేకుండా. మావోయిస్టులు ఉంటే ఏంది, ఏ నష్టం లేదు. కానీ ఈ ఉగ్రవాదులతోనే ఏళ్ళ తరబడి నష్టం, ఎంత జనం చనిపోతున్నారు, అమాయకుల ప్రాణాలు పోతున్నాయి సార్. ఫస్ట్ దీన్ని చేయండి, కాశ్మీర్ సమస్యను పరిష్కరించండి. ఇది కదా మెయిన్ ఇష్యూ. ఇక్కడ ఏముంది, ఇంట్లో ఉన్నాను, ఇంట్లో నువ్వు ఎప్పుడైనా తప్పు చేసినావు కానీ కొట్టొచ్చు, తిట్టొచ్చు. ఇంట్లో నీ కొడుకే ఉండు అనుకో, తప్పు చేస్తున్నావు అనుకో, నువ్వు కూడా ఫస్ట్ బయట ఎదుర్కొని ఇంట్లో సమస్యను ఎప్పుడైనా తీర్చుకోవచ్చు కదా. దీనికి ఇంతమంది ఇరవై ఐదు వేల మంది అమ్మ గుట్టల చుట్టూ అసలు జల్లెడమంటాడు హెలికాప్టర్లాట, అసలు ఏందో ఏమో సార్. చేయండి మీరు పట్టుకొని ఏమన్నా చేసుకోండి. కానీ చనిపోయిన కుటుంబాలు రోధిస్తున్నాయి, ఏడుస్తున్నారు. వాళ్ళకు న్యాయం జరిగేలా చూడండి. వాళ్ళు ఎంత హ్యాపీగా వచ్చి కాల్చిపోయారో వాళ్ళకి అంత నరకం చూపించండి. ఆ కొడుకులకి మళ్ళీ ఇంకొకసారి వీళ్ళకి కాదు, బతుకున్న ఉగ్రవాదులు ఉంటారో వాళ్ళకి అనిపించాలి, వామ్మో ఇండియా వైపు కన్నెత్తి కూడా చూడకూడదు అనే భయం కలిగేలా వీళ్ళకి శిక్ష విధించాలి. మీరు ఏదో మళ్ళీ జైల్లో వేసి ఐదేళ్ళు పదేళ్ళు బేబీ ఎప్పుడో ఊరు శిక్ష వేస్తాం అని, అది కాకుండా స్పాట్లోనే ఉండాలి శిక్ష, అది కూడా భయంకరంగా ఉండాలి. అలా చేయండి సార్. ఎందుకంటే ఆ కుటుంబాలు ఎదురు చూస్తున్నాయి, కుటుంబాలే కాదు ఇండియా మొత్తం ఎదురు చూస్తుంది. మీ మీ తదుపరి చర్య ఎలా ఉండబోతుంది, వీళ్ళని ఏం చేయబోతున్నారు, ఎట్లా పట్టుకుంటారు అనే దాన్ని బట్టి ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. చేయండి. ధన్యవాదాలు.